శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. Phone number 9043637512.
తెల్లవారేసరికి వీరికి అతిపెద్ద ప్రమాదం దూసుకొస్తుంది. ఏమిటి ఆ ప్రమాదం, ఏం జరగబోతుంది తదితర అన్ని వివరాలు వీడియోలో చూసి తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజు సర్వసాధారణమైన ఫలితాలు మాత్రమే పొందుతారు. ముఖ్యంగా గ్రహాల యొక్క సంచారం ప్రకారం గురుబలం బాగా తగ్గిపోయిన కారణం చేత అన్ని విధాలుగా జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది. ఇక ఈ సమయంలో అయిన వారు ఎవరు, కాని వారు ఎవరో తెలుసుకోవడంలో విఫలం అవుతారు. ఇదొక్కటే కాదు, మీరు తెలుసుకోవాల్సిన అంశాలు చాలానే ఉన్నాయి. ప్రతి అంశం పట్ల ఎంతో జాగ్రత్తగా ముందుకు వెళ్తే అంత సేఫ్గా ఉంటారు. మీ యొక్క శత్రువులను కనిపెట్టలేకపోతారు. ఇదే వాస్తవం. నిజ నిజాలు తెలియక వారితోనే చెయ్యి కలపాల్సి రావచ్చు. కాబట్టి ఈ విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండండి. గౌరవ మర్యాదలు తగ్గుతున్నట్లు అనిపిస్తుంది. మీ మాటకు విలువ లేకుండా పోతుంది. ఈ సమయమే, ఇలాంటి సమయమే ప్రశాంతతను కోల్పోకుండా ఉండాలి. కోపతాపాలకు పోయి ముఖ్యమైన వారిని, అయిన వారిని దూరం చేసుకోవద్దు. శత్రువులను పసిగట్టే ప్రయత్నం చేయండి. మరొక ముఖ్య విషయం చెప్పాలి. ఏమిటంటే కొన్ని కొన్ని సమయాల్లో కీలకమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు చురుకుగా వీరు పని చేయలేకపోవచ్చు. కొత్త అంశాల పట్ల చాకచక్యంగా వ్యవహరించలేకపోతారు. అప్పుడే కుటుంబం వీరికి మద్దతు ఇస్తుంది. జీవిత భాగస్వామి యొక్క సాయం ఎనలేనిదని చెప్పొచ్చు. దీని మూలంగా వివాదాల్లో చిక్కుకోవాల్సి వస్తుంది. అలాగే ఆశించిన లాభాలు అందుకోలేకపోతారు. ముఖ్యంగా వ్యాపారస్తులు ఈ రోజు మొత్తం కూడా జాగ్రత్తగా ఉండండి. తొందరపాటుతనాన్ని దరిదాపుల్లో కూడా రానివ్వద్దు. ఏ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినా ఒకటికి 10 సార్లు ఆలోచించాకే ముందడుగు వేయండి. కోపావేశాలు ఈ రోజే కాదు, ఎప్పుడూ పనికిరావు. ఆలోచించి తీసుకునే నిర్ణయాలే ఉత్తమంగా ఉంటాయి. ఖర్చులు ఈ రోజు ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ కూడా ఉపయోగపడే ఖర్చులే. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ రోజు మొత్తం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ప్రతిరోజు కూడా ఇష్టదైవ ఆరాధన చేస్తూ ఉండండి. నిత్యం శివ భగవానుణ్ణి పూజించండి. అంతా మంచి జరుగుతుంది.